జగన్ విశాఖ జిల్లా పర్యటన దండగమారి యాత్ర అంటూ తెలుగుదేశం ఎద్దేవా చేసింది. పోలీసుల నిబంధనలు ధిక్కరించి ప్రజలను ఇబ్బందులకు గురిచేయడం తప్ప జగన్ సాధించిందేంటని ప్రశ్నించింది. చిత్తశుద్ధి ఉంటే నర్సీపట్నం మెడికల్ కాలేజీని జగన్ ఐదేళ్లలో ఎందుకు పూర్తి చేయలేదని మంత్రి పార్థసారథి నిలదీశారు. P P P విధానాన్ని జగన్ వ్యతిరేకించడం డాక్టర్ కావాలనుకుంటున్న పేద విద్యార్థుల ఆశలు చిదిమేయటమేనని అచ్చెన్నాయుడు ధ్వజమెత్తారు. P P P విధానాల్లో వైద్య కళాశాలల నిర్మాణాన్ని హైకోర్టు సమర్థించాక కూడా జగన్ వితండవాదం చేయటం దుర్మార్గమని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఆక్షేపించారు. మెడికల్ కాలేజీలను అమరావతి నిర్మాణంతో పోల్చిన జగన్ మరోసారి ప్రాంతాల మధ్య చిచ్చు రాజేస్తున్నారని చింతకాయల విజయ్ దుయ్యబట్టారు.
నేను అడుగుతా ఉన్నాను, మరి రోడ్ల మీద పొర్లుతున్న వైసీపీ నాయకుల్ని గంగవరం పోర్టు కానివ్వండి, మచిలీపట్నం పోర్టు కానివ్వండి, మీ హయాంలో పీపీపీ మోడల్లో ఇచ్చిందే కదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవైన విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో O P D area, cath lab, cardiac I C U and cardiology wards and other common areas to Messrs Safe Nutrients Private లిమిటెడ్కి మీరు అప్ప చెప్పారా లేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను నేను. ఆయనకి ఇంకెప్పుడు జ్ఞానం వస్తుందో? మీరు కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే మెరిట్ స్టూడెంట్స్కి పదిహేను వేల రూపాయలు ఫీజుకి ఇస్తే మేము ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ ఇస్తున్నాం, ఇది సహించలేకపోతున్నావా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను.
జనాల్లో ఒక చిన్న డౌట్ను లేపడానికి అమరావతి మీద ఖర్చు పెట్టేస్తున్నారు, ఇవన్నీ పూర్తి చేయొచ్చు కదా, మళ్ళీ అమరావతికి అందరికీ గొడవలు పెట్టాలి, ఇలాంటి దారుణమైన ఆలోచనలు ఎవరికైనా ఉన్నాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. The amount required ఎంతండి? ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇప్పుడు నర్సీపట్నానికి. దాంట్లోని పదకొండు పాయింట్ ఏడు ఏడు కోట్లు ఆయన ఖర్చు పెట్టాడు. దాంట్లో అంటే అర్థం two point three four percentage. ఈ పేస్ లో కానీ వర్క్ జరిగితే సుమారుగా నూట డెబ్బై ఐదు సంవత్సరాలు పడుతుంది నీకు కాలేజ్ పని చేయాలంటే. ఈరోజు ఫ్యాక్ట్స్ ఏంటంటే twenty twenty one twenty twenty టూలోని zero rupees ఖర్చు పెట్టారు ఈ నర్సీపట్నం కాలేజ్ మీద. ఆ కాలేజీని ఇప్పుడు ఒకరి భుజాల మీద వేసుకొని పీపీపీ మోడ్ లో కట్టిస్తానంటే నీకు బాధ ఏంటి?